తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనము.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు? విశ్వాసాన్ని కాపాడుకున్నాడంట. మనం చెప్పగలమా నా విశ్వాసాన్ని ఇది వరకు కాపాడుకున్నాను అన్నవారు చాలా తక్కువ మంది. నాకు కలిగిన సమస్తాన్ని నేను కాపాడుకున్నాను, నా ఉద్యోగాన్ని కాపాడుకున్నాను, రిమార్కు పడకుండా, సస్పెన్షన్కి గురి కాకుండా, ఇంకా ఎలాంటి ఆబ్సెంట్ పడకుండా డ్యూటీని కాపాడుకున్నాను. స్కూల్లో, కాలేజీలలో డిటైన్ కాకుండా, అటెండెన్స్ తగ్గిపోకుండా ఎంతగానో అటెండెన్స్ను కాపాడుకున్నాను. ఇంకా రకరకాలుగా చెబుతాం. అయితే ఇవన్నీ చెబుతున్నాం కదా, ధైర్యము చేసి నా విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాను, ఇంతవరకు కాపాడుకున్నాను అని చెప్పగలిగిన ధైర్యము మనలో ఎవరికన్నా ఉందా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. భక్తుడు నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను ఎప్పుడు? మంచి పోరాటము పోరాడిన తరువాత. హల్లెలూయా. తన పరుగు కడముట్టించిన తరువాత పరుగు పందెములో పరిగెడుతున్నాడు, అలసిపోలేదు, సొలసిపోలేదు, ఓడిపోకుండా గురి వద్దకే పరిగెడుతున్నాడు. ఈ పరుగు పందెములో ఎక్కడ కూడా శ్రమలు వచ్చినప్పటికీ నా విశ్వాసాన్ని నేను పోగొట్టుకోలేదు, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, ఆ దినాలలో భక్తులు వారికి ఏమి ఉన్నా లేకపోయినా, ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినా, సాతాను వారి మీద దాడి చేసినా కూడా వారు కాపాడుకున్నది తమ విశ్వాస జీవితాన్ని. పడిపోలేదు, దేవుని మీద సనగలేదు, శోధనలు వచ్చినప్పుడు దేవుని దూషించలేదు, సేవకుల్ని దూషించలేదు, మందిరాన్ని మానుకోలేదు. ఇంకా వారి జీవితాలలో ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినా కూడా వెనుకడుగు వేసిన వారు కాదు, ఆలోచన చేసిన వారు కాదు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో విశ్వాస వీరుల పట్టిక మనం చూడగలము. విశ్వాస వీరుల పట్టిక ఎందుకు వారు బైబిల్ గ్రంథములో విశ్వాస వీరుల పట్టికలో ఉన్నారంటే, వారు పోరాటములో తమ విశ్వాసాన్ని కాపాడుకున్న వారు. హల్లెలూయా. ఒక దినాన ఈ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకుంటే ఆయన రాజ్యములో జీవ గ్రంథములో నీ పేరు కూడా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. నీ పేరు పెట్టి పిలిచినప్పుడు విశ్వాసాన్ని కాపాడుకున్నావా? నీ కొరకు బహుమానము, నీ కొరకు నీతి కిరీటము, నీ కొరకు మహిమ కిరీటము, నీ కొరకు ఓడబారని కిరీటము, నీ కొరకు కిరీటాన్ని, బహుమానాన్ని, ఒక గృహాన్ని నేను సిద్ధము చేశాను. ఈ యొక్క సిద్ధము చేసిన వాటిని స్వతంత్రించుకొని దేవుడు ఆహ్వానిస్తున్న సమయములో ఆ దినాన మనకు వచ్చే సంతోషం ఎదుట ఈ శ్రమలు ఎన్న తగినవి కావు. ఆమేన్. నా దేవుని ప్రజలారా, శ్రమలు కలుగుతాయి, శోధనలు వస్తాయి. పడుతున్నావు, లేచే సమయంలో మరలా ఒక శ్రమ పడుతుంది. పడిపోతున్నావు, లేచే సమయంలో, కోలుకునే సమయంలో మరి ఒక శోధన, మరి ఒక శ్రమ. అయ్యా నేను లేవలేకపోతున్నాను, నా జీవితం ఏమిటి అని బాధపడుతున్నావా? అయితే ఆయన నిన్ను చెయ్యి విడిచేవాడు కాదు. శ్రమల మీద శ్రమలు వచ్చినప్పటికీ నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకో. హల్లెలూయా. నీ కంఠములో ప్రాణమున్నంత వరకు కూడా నీ విశ్వాసాన్ని కాపాడుకో. తరువాత ఆయన ఒక పిలుపు, బల నమ్మకమైన దాసుడా. హల్లెలూయా. ఆ గొర్రెల గుంపులో మనం ఉండాలి, మేకల గుంపులో మనం ఉండకూడదు. నా దేవుని ప్రజలారా, నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలంటే మెలకువ జీవితము కావాలి. నాలుగో విషయము చెబుతాను చూడండి. వేటిలో మనం మెలకువగా ఉండాలంటే పనిలో మెలకువగా ఉండాలి. ఏ పని? నేను ఇంతవరకు చెప్పాను కదా, డ్యూటీలు మన యొక్క చేతి పని కాదు. చేతి పనిలో వద్దన్న మెలకువ. ఎందుకు? డబ్బు రాదు. మెలకువ లేకపోతే డబ్బు రాదు, డబ్బు రాకపోతే కుటుంబం ఆగిపోతుంది, కుటుంబం ఆగిపోతే తినడానికి భోజనం లేకపోతే చనిపోతామనే ఒక భయము. కానీ ఇదే భయము ఆత్మీయ జీవితంలో కూడా ఉంటే దేవుడు చాలా సంతోషిస్తాడు. ఒక పనిలో మనకు మెలకువ కావాలి. ఏంటి ఈ పని? దేవుని రాజ్య వ్యాప్తి నిర్మాణం కొరకు దేవుడు నీ మీద మోపిన ఒక భారము కావచ్చు, ఒక పని కావచ్చు, నీకు అప్పచెప్పిన ఒక కృప కావచ్చు, ఒక వరము కావచ్చు, కొన్ని గిఫ్ట్స్ కావచ్చు, తలాంతు కావచ్చు, ఏదైనా కానీ ఈ పని జరిగించుటకు నీకు మెలకువ కావాలి. ఈ పనిలో ఈ పని నేనే చేయాలి, ఈ పని నేను చేయలేకపోతే దేవుని రాజ్య నిర్మాణము, దేవుని పని ఆగిపోతుంది అనే మెలకువ కావాలి. అది నాలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఉపమానం చెబుతూ ఉన్నాడు. ఏంటి ఆ ఉపమానం అంటే, ఒక యజమానుడంట తన దాసులకు అధికారం ఇచ్చి వాని వానికి ప్రతి వానికి వాని వానికి పనిని అప్పచెప్పి ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఆయన దేశాంతరం వెళ్ళిపోయాడంట. దేశాంతరం వెళ్ళిపోయాడంటే ఏదో ఒక దూరదేశానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఈయన ప్రయాణమై వెళ్ళిపోకముందు ఒక్కొక్కరికి ఒక పని అప్పచెప్పాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని. ఈ పనిలో మీరు ఎడతెగక ఉండాలి, మీ మీద పెట్టిన నమ్మకము వమ్ము చేయకూడదు, నేను చెప్పిన పనిని అంతం వరకు జరిగించాలి, ఎక్కడ సోమరిపోతువు కాకుండా, ఎక్కడ నిర్లక్ష్య స్వభావము కనబడచ్చకుండా నీవు పనిలో జాగ్రత్త కలిగి ఉండు. నేను లేను కదా అని నిద్రపోకు, యజమానుని నేను గమనించలేదు కదా అని పడుకోకు, నేను లేను కదా అని దూరం వెళ్ళిపోకు, నేను చూడడం లేదు కదా, సేవకుడు చూడడం లేదు కదా, దేవుడు చూడడం లేదు కదా, విశ్వాసులు చూడడం లేదు కదా అని నిద్ర వ్యవస్థలో ఉండకూడదు. ఎందుకంటే ఆ యజమానుడంట దూరాంతరం వెళ్ళిన ఆ యజమానుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆయన ప్రొద్దుగుంకు వేళ వస్తాడో తెలియదంట, మధ్యరాత్రి వేళ వస్తాడో తెలియదంట, కోడుకుయు వేళ వస్తాడో తెలియదంట, తెల్లవారుజామున వస్తాడో తెలియదు. అయితే ఆయన వచ్చిన సమయములో మీరు మెలకువ లేకుండా నిద్రిస్తున్నారా? మీ కథ అంతే. ఆయన మిమ్మల్ని దర్శించిన సమయములో ఫలానా సమయాన్ని వస్తానని చెప్పలేదు, ఫలానా రోజు అని చెప్పలేదు, ఫలానా దినాన ఫ్లైట్ దిగుతాను హైదరాబాద్లో, హైదరాబాద్ నుంచి ఎర్రగుంట్లకు వచ్చే సమయానికి 8 గంటల ప్రయాణం పడుతుంది, ఖచ్చితంగా 8, 9, 10 కల్లా ఉదయం నేను ఉంటానని చెప్పేదానికి వీలు లేదు. ఆయన వచ్చినప్పుడు నీవు నిద్రా వ్యవస్థలో ఉంటే, మెలకువ లేకుండా ఉంటే నీ కథ ఏంటో నువ్వే ఆలోచన చేసుకో. ఆ మాటలు మార్కు సువార్త 13వ అధ్యాయము 34 నుండి 37 వచనాల్లో మనం చూడవచ్చు. మార్కు సువార్త 13వ అధ్యాయము 34 నుండి 37 వచనాలు రాసుకోనండి. ఇప్పుడు 36, 37 వచనాలు చదువుదాం.
ఆయన అకస్మాత్తుగా వచ్చి
ఆయన అకస్మాత్తుగా వచ్చి
మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక
మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి.
మీరు మెలకువగా నుండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడనెను.
నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడ. నేను చూడండి, ఆయన అకస్మాత్తుగా వస్తాడంట. అకస్మాత్తుగా వచ్చిన సమయము మీరు నిద్రపోవుచుండుట చూచునేమో కనుక మీరు మెలకువగా ఉండుడి. ఇప్పుడు వాక్యం విందాం. నా దేవుని ప్రజలారా, సంఘం అనేది ఒక శరీరము. శరీరములో పలు భాగాలు ఉంటాయి. ఒక్కొక్క అవయవము ఒక్కొక్క నిర్దిష్టమైన పని కొరకు దేవుడు నిర్మించాడు. ఒక అవయవముకు ఇంకొక అవయవము సహకరిస్తేనే బాడీ అంతా ఫంక్షన్ బాగా జరుగుతుంది. ఇలాంటి సమయంలో సంఘములో ఎంతమంది ఉన్నారో అందరికీ దేవుడు ఒక్కొక్క కృప, ఒక్కొక్క పని, ఒక్కొక్క వరము, ఒక్కొక్క టాలెంట్ ఇచ్చి ఉంటాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని. ఇప్పుడు వాయిద్యాలు వాయించేవారు వాయిద్యం వాయించే పని, పరిచర్య చేసేవాడు పరిచర్య చేసే పని, ప్రార్థన చేసేవారు ప్రార్థన చేసే పని, ఎవరైనా కానీ ఇంకా ఆత్మలను నడిపించేవాడు, సువార్త ప్రకటించేవారు వారికి ఒక పని, ఇంకా దేవుని మందిరం కొరకు రాజ్య వ్యాప్తి నిమిత్తము సహకరించి తన ధనమును దేవుని సన్నిధికి వారు ఇచ్చేవారు వారిదొక పని, ఇంకా సేవకులకు కుడి ఎడమలుగా సహకరిస్తూ వారితో పాటు అనేక ప్రదేశాలకు వెళుతూ ఉన్నవారు వారిదొక పని, పాటలు పాడేవారు వారిదొక పని, ఆరాధన చేసేవారు వారిదొక పని, ప్రసంగించేవారు వారిదొక పని. ఇవన్నీ ఏంటంటే ఒక అవయవాలు. ఈ అవయవాలు అన్నీ కూడా పని జరిగిస్తూనే ఉండాలి. హల్లెలూయా. ఈ అవయవం అంతటిలో కూడా రక్తం అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. ఆమేన్. ఏంటి రక్తం అంటే? క్రీస్తు రక్తము. హల్లెలూయా. మనం క్రీస్తులో ఏకముగా కట్టబడుచున్నామని లేఖనం సెలవిస్తుంది. ఒక్కొక్క పని ఒక్కొక్కరి కొరకు దేవుడు నియమించాడు. నీవు చేయవలసిన పని ఆగిపోయిందంటే దేవుని పనిని నిర్లక్ష్యము చేశావు. ఆయనను నిద్రిస్తున్నది చూస్తే నీ పరిస్థితి ఏమిటి? ఆలోచన చెయ్యాలి.
ఇప్పుడు ప్రసంగించేవారు సేవకులు మేము మా పని చేయకపోతే మాకు ఒక శిక్ష ఉంటుంది. దేవుడు వచ్చినప్పుడు మెలకువగా ఉండాలి. ఒక్కొక్క జీతము దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేయడానికి ప్రేరిత వారికి దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు. వారు చేసే పనిలో వారు మెలకువ కలిగి నమ్మకంగా వారు పని చేస్తే దేవుడు వారి కొరకు ఒక జీతం ఇస్తాడు. ఒకవేళ వారు మెలకువ లేకుండా నిద్రా వ్యవస్థలో ఉంటే, నిర్లక్ష్య వైఖరి కనబరిస్తే వారికి ఇచ్చే జీతము దేవుడు వారికి ఇస్తాడు. తరువాత వాయిద్యములు వాయించేవారు వారు సరి అయిన సమయములో దేవుని మందిరములో దేవుని యొక్క మహిమను ఈ సన్నిధి దేవుని మందిరంలోనే తీసుకొని వచ్చే పని వాయిద్యములో వాయించేవారు. వారు ఆ పనిని సరిగా చేయలేకపోతే, ఆయన వచ్చినప్పుడు వారు మెలకువగా లేకపోతే వారికి కూడా ఒక జీతం ఉంటుంది. జీతం అంటే ఏదో ఒక మంచి కానుక కాదు. మంచి చేస్తే మంచి జీతము, చెడు చేస్తే ఒక శిక్ష, ఉగ్రత ఉంటుంది. ఇలాగ రకరకములుగా ఒక్కొక్క పనిని దేవుడు అప్పచెప్పాడు. ఎవడైనా నిర్లక్ష్య స్వభావం కనపరుస్తున్నాడా వాడు దేవుని పనిని నిర్లక్ష్యం చేసిన వానితో సమానం. దేవుని పనిని నిర్లక్ష్యం చేసిన వాని జీవితంలో దేవుని ఉగ్రత ప్రారంభించబడతాది. నా దేవుని ప్రజలారా, అందుకనే పనిలో జాగ్రత్త కలిగి మెలకువగా ఉండాలి. ఆయన అంటాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని, ఎప్పుడు వస్తానో తెలియదు. అయితే నేను వచ్చే సమయంలో మీరు మెలకువ లేకపోతే మీ కథ ఉంటుంది. నాటు భాషలో మీ కథ ఉంటుంది అంతే. అయితే ఈ లోకములో మనం మోసం చేసినట్టు ఆయనకి చేయలేం. ఈ లోకంలో ఎన్ని టెక్నిక్లు మనం యూజ్ చేసినా కానీ పనికొస్తాయి. యజమానుని మోసం చేయవచ్చు, అందరినీ చేయవచ్చు, కానీ దేవుణ్ణి మోసం చేయలేము. ఎందుకంటే ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారము చేయిస్తున్నది. కాబట్టి నీకిచ్చిన పని ఏదైనా కావచ్చు, ఆ పనిని సక్రమంగా నెరవేర్చే మెలకువ జీవితం నీకు కావాలి. హల్లెలూయా. అంచె దినములలో మెలకువ జీవితం లేకపోతే మన మీదకి దేవుని ఉగ్రత ఖచ్చితంగా వస్తుంది. బైబిల్లో ఆయన అంటాడు, కోతెంతో విస్తారము, కోసేటి వారు లేరు. పని చేయడానికి కోత కోసేవానికి యజమానికి ఏమంటాడు, కోత కోసేదానికి పనులను పిలుచుకొని రా అంటాడు. ఆ మాటలు ఎక్కడుంటాయి? మత్తయి సువార్త 9వ అధ్యాయము 37, 38 వచనాల్లో ఆయన అంటాడు, కోత ఎంతో విస్తారముగా ఉంది కానీ పనివారు కొద్ది మందే. సంఘములో ఎంతో పని ఉంది, అయితే పని చేసి పరిచర్య చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే ఏమి వికలాంగులేమి లేరు. నేను చెప్పేది ఏమిటంటే వికలాంగులేమి లేరు, పని చెయ్యలేని అంత వికలాంగులు లేరు. కానీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని మందిరంలో తగ్గించుకొని పని చేయలేని వికలాంగులు ఉన్నారు. నా దేవుని ప్రజలారా, మన జీవితాలలో దేవుని పని మన మీద ఉన్నది. చాలామందికి నేనేంటో మందిరానికి పోతూ వస్తున్నా, నా పని ఏంటి అనేది గ్రహించలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే సాధారణంగా అందరి మీద దేవుడు ఉంచిన భారం ఏంటి తెలుసా? సువార్త ప్రకటన. ఆత్మలను దేవుని దగ్గర నడిపించేది అందరి మీదకున్న భారం. సర్వలోకాన్ని వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడని దేవుడు ప్రతి ఒక్కరి మీదకున్న భారం అది. ఏ పని చేయలేకపోతే కనీసం ఆత్మలను దేవుని మందిరానికన్నా నువ్వు పరిచయము చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ నువ్వు పనిని మర్చిపోతే ఏం జరుగుతుంది? పనిని మరిచి లగ్జరీగా విలాసవంతముగా తర్షీషుకు వెళుతున్న యోనాను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఏమైంది? ఎత్తి నీళ్ళలో పడేశారంట. పనిని మర్చిపోయాడు. దేవుని ప్రవక్త ఒక పని మీద ఒక భారము పెట్టి దేవుడు పంపిస్తే ఈ పని నేను చేయలేను. అయితే దేవుడు ఏం చేశాడు? చెవులు పిండి తీసుకొని వచ్చి మళ్ళా పనిలో నిలబెట్టాడు. అందుకనే నా దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని శిక్షించక ముందే మన పనిని గ్రహించి ఆ పనిలో నమ్మకంగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఐదవదిగా మనం చూస్తే స్థిరమైన బుద్ధి గలవారమై సాతాను ఉచ్చులో పడకుండా మెలకువ కలిగి మనం ఉండాలి. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనం గమనిద్దాం.
నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచూ ఉన్నాడు. చాలు. ఇప్పుడు సాతాను ఎలాగ పోల్చబడ్డాడంటే వాడేదో కుక్కనో పిల్లితోనో పోల్చబడలే. సాతాను ఎవరు? బలవంతుడే. సాతాను బలవంతుడే. వాడు గర్జించు సింహములాగా తిరుగుతూ ఉన్నాడు. ఈదులో కుక్కలుంటేనే ప్రార్థనకు రాలేకపోతున్నారంట చాలామంది చెప్పే సాకులు. ఏం ప్రార్థన రాలేదంటే ఈది మూటలో కుక్కలు ఉన్నాయని రాలేదంట. కుక్కలు ఉన్నాయని, కుక్కలు కరుస్తాయని భయముతో జాగ్రత్త పడుతున్నావే. వాడు సింహం అంట, గర్జించే సింహం అంట. వాడు వెతుకుచూ తిరుగుతున్నాడంట. నువ్వే కుక్కల దగ్గరికి పోతుంటే నీకు భయం ఉంది, ఇప్పుడు సాతాను వాడు వెతుకుచూ తిరుగుతున్నాడు నీకోసము. నువ్వు ఎక్కడెక్కడ దొరుకుతావు అని. నువ్వు బ్రాందీ షాప్ బయట దొరుకుతావు, వానికి తెలుసు. వాడు రెడీగా ఉంటాడు, వెంటనే పట్టుకుంటాడు. నీవు పాన్ షాప్ దగ్గర ఉంటావు, సిగరెట్ కాల్చనీకి, పాన్ పరాగ వేసుకోనీకి అక్కడ ఉంటావు. వాడు అప్పుడు నిన్ను పట్టుకుంటాడు. సినిమా హాల్ కాడ ఉంటావు చూడు, అప్పుడు కూడా వాడు నిన్ను పట్టుకుంటాడు. మేము సినిమా హాల్కు వెళ్ళమండి, ఉత్తమమైన భక్తులము. సెల్ ఫోన్లో చూస్తున్నలే ఓటీటీ ప్లాట్ఫామ్స్, పట్టుకుంటాడు ఏ షర్ట్ని. వాడు ఎందుకు గర్జించు సింహం పట్టుకుంటాడు. పట్టుకుంటే ఇంక విడిపించుకోలేవు. సింహము పంజా నుండి ఎవడన్నా విడిపించుకుంటాడా? విడిపించుకోలేం. పట్టుకుంటాడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువ ఉండు అంటే ఎందుకంటే అదే, నీవు వేశ్యాగృహముల దగ్గరికి వెళ్తున్నావు కదా, అక్కడెక్కడి చక్కర్లు కొడుతున్నావు, బీటు కొడుతున్నావు ఆడోళ్ళ గృహాల కాడ, పట్టుకుంటాడు.
ఇంకా వెళ్ళకూడని ప్రదేశాలు, అపవిత్రమైన ప్రదేశాలు కొన్ని కొన్ని చోట్లకి వెళ్తూ ఉంటారు క్రైస్తవులే. అది దేవునికి సంబంధించినదే అనే చోట్లకి వెళ్తూ ఉంటారు. అక్కడ పట్టుకుంటాడు, ఇంకా విడిపించుకోలేవు. ఇట్లా సాతాను ఎక్కడైతే వాడు తిరుగుతున్నాడో మనోడు అక్కడికే పోతా ఉంటాడు. నువ్వు ఎక్కడ చిక్కుతావు అని తెలుసు. నువ్వు అనుకుంటావు మా తల్లిదండ్రులకు సేవకులకు తెలియదు నేను ఏం చేస్తున్నానో అంటే, వాడు నీకు నీడగా నీ వెనకమ్మడే ఉంటాడు. వాడిచ్చాడు సమాచారం, వీడు పలానా చోట నాకు దొరికినాడు, నేను పట్టుకున్నా. ఏమరా రాలేదంటే పడిపోయాడు. ఎందుకు? సాతాను కబంధ హస్తాలలో చిక్కుకున్నవారు. అందుకనే నిబ్బరమైన బుద్ధి కావాలి మనకి. ఏమైనా బుద్ధి కావాలి? నేను దేవుని నమ్ముకున్నాను, రక్షించబడ్డాను, ఆత్మీయ జీవితంలో నేను అభివృద్ధి పొందుతున్నాను, ఈ అడుగు వేస్తే నా జీవితానికి ప్రమాదకరము, ఆత్మీయ జీవితంలో పడిపోతాను, ఇలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుంటే నేను పడిపోతాను, లేదంటే వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్తే అపవిత్రత నాకు అంటుతుంది, నా కుటుంబము నశించిపోతుంది. ఇలాగన మనకు జ్ఞానము కలిగి మనం ప్రవర్తించేవాడు నిబ్బరమైన బుద్ధి కలిగిన వాడు. అలాగ నువ్వు మెలకువ కలిగి ఉంటే సాతాను చేతిలో పడకుండా నువ్వు తప్పించుకోగలవు. హల్లెలూయా, హల్లెలూయా. మెలకువ మనకు దేనికి కావాలి తెలుసా? సాతాను చేతిలో పడిపోకుండా. ఇంకా ఆరవ విషయము, ఆత్మీయతలో మనం మెలకువ కలిగి ఉండాలి. ఆత్మీయ జీవితంలో ఆయన ఒక మాటతో పోలుస్తారు. ఏమిటంటే, ఆ చీకటి వారము రాత్రి వేళ, చీకటి వారు రాత్రి సమయము, ఇంకా పగటి వారు వెలుగు. ఈ రెండు విషయాలు కనపడతాయి. చూడండి, తెస్సలోనికైలో రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి నుండి 8 వచనాలు చదువుకొని అర్థం కావాలంటే. ఇప్పుడు తెస్సలోనికైలో రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5, 6 వచనాలు చదువుదాం.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు.
వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు.
మనము రాత్రివారము కాము, చీకటి వారము కాము.
మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాకయుందము.
కావున మత్తులము కాక యుందుము. చాలు. ఇక్కడ రెండు మాటలు కనబడుతున్నాయి. ఒకటి, మనం వెలుగు సంబంధులము, పగటి సంబంధులము. మనమందరం ఎవరము? వెలుగు సంబంధులము, పగటి సంబంధులము. వెలుగు అంటే దేవుని యొక్క మహిమ, వెలుగంటే క్రీస్తు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని దేవుడు అంటాడు. మనము వెలుగు సంబంధులము. ఇంకా కింద ఏమనుందంటే, మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. చీకటి అంటే పాపము. రాత్రి జరిగే కార్యములు మనకు బాగా తెలుసు. రాత్రి అంటే పాపము, చీకటి అంటే పాపము, చీకటి అంటే సాతాను. ఇలాగన మనకు అన్ని కూడా తెలుసు. అయితే ఏమంటారంటే, మీరు వెలుగు సంబంధులు, పగటి సంబంధులు. గడిచిన కాలము రాత్రి వారు చీకటి వారుగా ఉన్నారు. క్రీస్తు వెలుగు, ప్రకాశమానమైన వెలుగు మీ మీద ఉదయించినందుగా మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కాబట్టి మీరు లోకస్తుల వలె, ఇతరుల వలె మెలకువ లేకుండా, మెలకువ జీవితం లేకోకుండా మత్తులై ఉండకుడి అని ఆయన అంటున్నాడు పౌలు గారు. మత్తు మెలకువ లేని జీవితము, ఇతరుల వలె అని మూడు మాటలు కనబడతాయి. ఇతరులు అంటే లోకస్తులు, నామకార్థ క్రైస్తవులు, భక్తులు వెనకబడిన వారు, పేరుకు మాత్రమే క్రైస్తవులు. మేము క్రిస్టియన్లో ఉన్నాము, మేము గడిచిన మా తాత తరముల నుండి మేము క్రైస్తవులుగా ఉన్నామన్న చెప్పుకుంటారు. కానీ వాళ్ళు ఎలాంటి ఫలము ఉండదు, వారిలో ఎలాంటి వెలుగు ఉండదు, వెలుగు సంబంధులాగా నడుచుకోరు, అన్ని కార్యములు జరిగిస్తూనే ఉంటారు. అందుకని అంటున్నారు, మీరు ఇతరుల వల్ల నిద్రపోక మెలకువగా ఉండండి, మత్తులుగా ఉండకుడి. ఇతరులు అంటే అన్యజనులు. ఈ దినాన క్రైస్తవునికి అన్యజనులకి తేడా లేకుండా పోయింది. క్రైస్తవుడు ఏం చేస్తున్నాడో అన్యజనుడు కూడా అదే చేస్తున్నాడు. అన్యజనుడు ఏం చేస్తున్నాడో క్రైస్తవుడు కూడా అలాగే చేస్తున్నాడు. ఇది క్రైస్తవుని పెళ్ళ, ఇది అన్యజనుని పెళ్ళ, ఇది లోకస్తుని పెళ్ళ, ఇది పరిశుద్ధ వివాహమా, ఇది అన్యజనుల వివాహమా, ఇది లోకస్తుల వివాహమా, ఇది లోకస్తుల కార్యాలా లేదంటే క్రైస్తవుల కార్యాలా, ఏంటి ఈ ఆచారాలని కనుక్కోలేని పరిస్థితి. అందుకని ఇతరుల వల్లే మీరు ఉండకుడి. ఇతరులు మెలకువలేని జీవితము. నేటి దినాల్లో మన వస్త్రధారణ కావచ్చు, మన మాటలు, చూపులు, మనం వెళ్ళే మార్గములు, మన యొక్క క్రియలు అన్ని జనులకు ఏమి కూడా తీసిపోలేనంతగా ఉన్నాయి క్రైస్తవుని జీవితం. అందుకనే ఇతరుల వల్లే కాక వారు మెలకువలేని జీవితము, వారు మత్తులో ఉన్నారు. అలాంటి మత్తుకరమైన జీవితం వద్దు, మెలకువ కలిగి ఉండుడి. హల్లెలూయా. వెలుగు సంబంధుల వలె ఉండుడి. నిన్ను చూస్తేనే వీడు క్రైస్తవుడు, దేవుని బిడ్డని గ్రహించగలిగినారు. ఆ లక్షణాలు నీలో కనపడాలి. అది వస్త్రధారణ కావచ్చు, అది భక్తి జీవితం కావచ్చు, అది మాట కావచ్చు, అది చూపు కావచ్చు, అది నడక కావచ్చు, అది ప్రవర్తన కావచ్చు. ఈ వ్యక్తి దేవుని సంబంధాన్ని గ్రహించగలిగినంత మెలకువ జీవితము క్రైస్తవుని జీవితంలో కావాలి. ఈ వ్యక్తిని చూసినప్పుడు క్రైస్తవునికి దేవునికి చెడ్డ పేరు వచ్చే విధముగా మనం ఉండకూడదు, మత్తులముగా ఉండకూడదు. అందుకే నా దేవుని ప్రజలారా, ఆత్మీయ జీవితంలో మెలకువ కలిగి ఉండాలి. చివరి మాట, ఆయన రాకడ కొరకు మనం మెలకువ కలిగి ఉండాలి. మార్కు సువార్త 13వ అధ్యాయము 32, 33 వచనాలు గమనిద్దాం.
ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు
జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ఆ కాలం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, జాగ్రత్త పడుడి అంటున్నాడు. ఎందుకు జాగ్రత్త పడుడని యేసయ్యే చెబుతున్నాడు అంటే, అంచె దినాలలో పడిపోయే అనుభవము చాలా మందిలో కనబడుతున్నది. ఒక సంఘములో ఓ 1,00,000 మంది వస్తున్నామని డబ్బా కొట్టుకుంటే పెద్ద ఏమి రాదు. 1,00,000 మందిలో కనీసం ఒక 1000 మంది అయినా దేవుని రాజ్యానికి పోయేవారు ఉన్నారంటే దేవుడు సంతోషపడతాడు. మాది పెద్ద సంఘం అండి ఈ ఊర్లో, ఇక్కడ బాగు జరుగుతుందని కొందరు పెద్ద సంఘాలకు పోతూ ఉంటారు. పెద్ద బిల్డింగ్ను చూసో, ఎక్కువ మంది జనాలను చూసో, ఎక్కువ సౌండ్ను చూసో దేవుడు ఇష్టపడేవాడు కాదు. ఉన్న గింజలు పదైనా కానీ అవి గట్టి గింజలు అయి ఉండాలి. అవి ఏమాత్రము కూడా పొట్టులాగా ఉండకూడదు. నా దేవుని ప్రజలారా, నేను చెబుతున్న మాట ఏంటంటే జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆ దినాన అగ్నిలో కాల్చబడే పొట్టులాగా మనం ఉండకూడదు. దేవుడు ఏమంటాడు? తూర్పు పడతాడంట. దేవుడు తూర్పు పడతాడంట. దేన్ని తూర్పు పడతాడంటే గింజలను తూర్పు పడతాడు. ఈ గింజలు ఏంటంటే విశ్వాసులు, అవిశ్వాసులు. అందరు విశ్వాసులే, అందరు ఇక్కడ ఉన్నోళ్ళే. అయితే ఇక్కడున్న ఈ 100 గింజలను కావచ్చు, ఈ 150 గింజలను కావచ్చు, ఆయన ఎప్పుడైతే తూర్పు పడతాడో ఆ తూర్పు పట్టినప్పుడు ఒక 10 మందే నిలబడతారు. 10 గింజలే కనపడతాయి. మిగతా 100, 140 గింజలు ఇంకా ఎందుకు భక్తి చేసి, ఇక భక్తి చేసి ఏమి లాభము? అందుకనే బహుమానము కొరకే గురి యొద్దకు నేను పరిగెడుతున్నారు. 10 మంది అందరూ పరిగెడతారు, కానీ బహుమానం పొందువాడు ఒక్కడే. ఆ ఒక్క బహుమానము పొందేవాడిని నేనే అన్నట్లుగా క్రైస్తవుని విశ్వాస జీవితంలో భక్తి కలిగి శ్రద్ధ కలిగి ముందుకెళ్ళాలి. లేకపోతే పరలోకానికి వెళ్ళలేవు. పరలోకానికి వెళ్ళడం అంటే ఏదో పెద్ద బంగారు పట్టణము, పునాదులు గల రత్నములతో పునాదులు వేసిన పట్టణము, అక్కడ ఆకలి బాధలు ఉండవు, అక్కడ గుడ్డలు ఉతుక్కుండేది ఉండదు, బోకులు తోముకుండేది ఉండదు, అక్కడ ఇల్లు క్లీన్ చేసుకునేది ఉండదు, కసులు దుప్పుకుండేది ఉండదు అని అనుకోవాకండి. అక్కడికి పోవాలంటే చాలా ప్రయాస. ఇక్కడ మనం ఎక్కడికైనా ఒక 2 లక్షలు పెడితే అమెరికాకైనా పోయి రావచ్చు, 1,00,000 రూపాయలు పెడితే వేరే దేశానికి పోయి రావచ్చు. డబ్బుంటే ఏమైనా జరుగుతుంది. కానీ పరలోకానికి నువ్వు వెళ్ళాలంటే భక్తి కావాలి. హల్లెలూయా. ఆయన వచ్చు సమయంలో అపవిత్రత మనలో ఉండకూడదు. అందుకనే జాగ్రత్త పడు. నేను ఎప్పుడొస్తానో తెలియదు, ఒక దొంగలాగా వస్తాను. ఆ గడి అయినను ఆ దినమైనను తండ్రికి తప్ప యేసుక్రీస్తుకు తెలియదంట, దూతలకు తెలియదంట. తండ్రి కుమారుడా ఇక సమయం ఆసన్నమైనది, వెళ్ళి సంఘాన్ని తీసుకొని రా అంటే వెంటనే ఆయన మేఘాలలోకి వచ్చేస్తాడు. బూర శబ్దం ఎవరికి వినబడుతుంది తెలుసా? కేవలము భక్తి కలిగి అంతవరకు విశ్వాసాన్ని కాపాడుకొని ఎలాంటి అపవిత్రత లేకోకుండా మచ్చ, మలినము, డాగు, ముడత, కలంకము లేని వారుగా క్రీస్తు ఎదుట నిందారహితులుగా ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఆ బూరా శబ్దం వినపడుతుంది. వినబడిన వీడు రెప్పపాటున మహిమ శరీరాన్ని ధరించుకొని మధ్యాకాశానికి వెళ్తారు. మధ్యాకాశానికి వెళ్ళబడిన తరువాత ఇక శ్రమలు ఈ భూలోకంలో ప్రారంభించబడతాయి. అందుకనే జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి.
ఈ మాటలు మత్తయి 13వ అధ్యాయములో పైన మనం యేసయ్య ఏమేం చెప్పాడో మనం చూస్తే, అక్కడ యుద్ధములు, యుద్ధ సమాచారాల గురించి మీరు వింటారు. దేశము మీదకి దేశము, రాజ్యము మీదకి రాజ్యము, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, ఇవన్నీ నేను చెప్పినవన్నీ మీరు కూడా విన్నారు, అనుదినం వింటూనే ఉన్నారు. తండ్రి కుమారుని మరణానికి అప్పగిస్తారంట, పిల్లలు తల్లిదండ్రులను మరణానికి అప్పగిస్తారంట, అన్నదమ్ములు పొడుచుకొని చంపుకుంటారంట. ఇవన్నీ కూడా మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇంకా మీరు సమాజ మందిరంలో కొట్టబడి, ఈరవబడి మీరు శ్రమల పాలవుతారు, దేవుని కొరకు నిందించబడి, దూషించబడి, హతసాక్షులుగా మార్చబడతారు, సువార్త విరివిగా ప్రచురించబడతాదంటే అన్నీ కూడా రాకడ సూచనలు జరుగుతున్నవి. ఈ రాకడ సూచనలు జరుగుతున్నప్పుడు జాగ్రత్త పడాలి. హల్లెలూయా. జాగ్రత్త పడి మెలకువ కలిగి మనం ఉంటేనే తప్ప దేవుని రాజ్యములో మనము ప్రవేశించలేము. ఆమేన్. మెలకువ లేకపోతే ఏమవుతుంది? మన సబ్జెక్టు మెలకువగా ఉండుడి. మెలకువ లేకపోతే ఒకటే మాట ఏంటి? 5 మంది కన్యకలను మనము జ్ఞాపకం చేసుకోండి. వారు కన్యకలే, వారేం వేరే వాళ్ళు కాదు, కన్యకలే. వారు పరిశుద్ధులే. మనలాగా మనం అనుకుంటాం మేము భక్తులే, మేము పరిశుద్ధులే, మేము బాప్తిసం పొందిన, మేము భాషలు మాట్లాడతామే, అన్య భాషలు మాట్లాడతాం, పరిశుద్ధాత్మను పొందిన వరాలు ఉన్నాయి, అన్నీ బాగానే ఉంటాయి. అయితే ఒక దినము వచ్చినప్పుడు సపరేట్ అయిపోతుంది, పేరు మార్చబడుతుంది అంతే. గొర్రెలు మేకలు, ఎత్తబడిన వారు పరిశుద్ధులు, విడబడిన వారు ఉగ్రత పాత్రలు. నా దేవుని ప్రజలారా, మెలకువ జీవితం లేకపోతే నశించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దేవుడు సూటిగా స్పష్టముగా 7 విషయాలు మీతో మాట్లాడి ఉండగా వాక్యపు వెలుగులో మన జీవితాలను మనం సరి చేసుకుందాం. వాక్యమును విన్నదానిని విడిచిపెట్టకుండా ఆ వాక్యమును నెమరు వేసి మన జీవితాలను కట్టుకొని ఆయన రాకడ కొరకై సిద్ధపడవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించి తలలు వంచి కళ్ళు మూసుకుందాం. ఒక్క తీర్మానం ఇప్పుడే తీసుకుందాం. అయ్యా, నీ రాకడ కొరకై మమ్మల్ని మెలకువ కలిగి ఉండునట్లుగా సిద్ధపరచండి. ప్రార్థన జీవితములో, విశ్వాసములో, దేవుని పనిలో శోధనలో ప్రవేశించకుండా, ఆత్మీయ జీవితంలో సాతాను మమ్మల్ని పడగొట్టకుండా నీ రాకడ కొరకై 7 విషయాల్లో మెలకువ కలిగి నేను జీవించినట్లు మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. తీసుకున్న నిర్ణయంలో, తీర్మానములో కడ వరకు నిలబడినట్లు కృప దయచేయడని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, మహిమ కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు. అయ్యా, ఈ ఉదయ కాలంలో మీరు మాట్లాడిన మాటలు బట్టి వందనాలు. మెలకువ కలిగి జీవించాలని సంఘముతో అయ్యా మీరు హెచ్చరించిన 7 మాటలను బట్టి వందనాలు, స్తోత్రాలు.
ఏవైతే ప్రభా మీరు మాట్లాడారో ఈ మాటలు వారి హృదయాలలో భద్రము చేసుకుని వాక్య ప్రకారం తమ జీవితాలు కట్టుకున్నట్లు కృప దయచేయండి. అయా ఈ వాక్యమును ప్రభా వారి జీవితంలో ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ వాక్యం వీక్షిస్తున్న వారిలో ప్రభా ఎవరైనా వ్యాధిగ్రస్తులుంటే మీరు ముట్టి తాకి స్వస్థపరచండి. నీ రక్తాన్ని పంపించండి, మీ గాయపడిన హస్తంతో ముట్టి తాకి స్వస్థపరచండి. అద్భుతమైన స్వస్థత ప్రభావం, పునరుత్థాన శక్తి నీ బిడ్డల దేహంలో ఇప్పుడే ప్రవహించునుగాక. అయ్యా మీరు స్వస్థత వారి దేహములకు శీఘ్రముగా దయచేయండి. దురాత్మల చేత, వ్యాధుల చేత, శోధనల చేత కొట్టబడుచున్న వారిని అయ్యా మీ గాయపడిన హస్తంతో తాకండి. అయ్యా మీ మాట చొప్పున, మీ ఆజ్ఞ చొప్పున దురాత్మలను మీరు వెళ్ళగొట్టమని ప్రార్థిస్తున్నాం. చీకటినంత పారద్రోలి వెలుగు వారి మీదకి ప్రకాశింపచేయండి. అయ్యా అంతకన్నా ప్రాముఖ్యముగా ప్రతి బిడ్డను మీ రాకడ కొరకై మీరు సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.